మైసూర్కి దగ్గరలో ఉన్నామండి.
ಪಾಪ ಊಟ ಮಾಡಿದಾರೆ.
కొండల మీదకి, కొండల మించి అలాగ మబ్బులు దిగుతున్నాయి బాగా. వాతావరణం అయితే ఇలానే ఉంది. మా జర్నీ కొనసాగుతుంది. వర్షం ఉన్నాననే అంటుంది, వెళ్ళలా. ఎక్కడికక్కడ వాటర్ ఫాల్స్లానే ఉంది.
ఎవరు లేరు. మొత్తం అయ్యాక అందరూ వస్తారు. తినేసి అలా కూర్చుని చేస్తారు.
ఎక్కడికక్కడ రోడ్ల మించి కూడా ఇలా నీళ్లు జలజల పారుతున్నాయండి, కొండల మించి వచ్చిన నీళ్లు. ప్రకృతి వర్షంతో తడిసి పులకించిపోతుంది. పచ్చగా, పచ్చదనం ఇంకా పచ్చగా, అందంగా చూసే కళ్ళు ఉండాలి, ఆస్వాదించే మనసు ఉండాలి.
చేయండి, చేయండి.
మీ ఫోన్ ఏది?
చేయండి.